Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, ఈ winter సీజన్లో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు అనేవి వహించాలి అనేది ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను. సో ఈ వీడియోలో ఏంటంటే ఈ చలికాలంలో గర్భవతులు ఎలాంటి ఆహారం అనేది తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఈ winter సీజన్లో ఈ ఆహారాలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే గర్భవతులకి రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది మామూలుగానే. సో ఈ winter సీజన్లో మనకి ఏంటంటే దగ్గులు, జలుబులు, ఫీవర్స్ తొందరగా అంటుకుంటూ ఉంటాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా బయటి ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనకేంటంటే ఈ చలికాలంలో ఎక్కువగా ఏమనిపిస్తుంది అంటే వేడివేడిగా తీసుకోవాలి. ఎక్కువగా మన అందరికి ఇష్టం అనిపించేది ఏంటంటే బయట బండి దగ్గర దొరికే బజ్జీలు చాలా ఇష్టపడుతూ ఉంటారు అందరూ. సో అందుకనే ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో సహజం కోరికలు అనేవి. సో అట్లా అయినప్పుడు కూడా మీరు ఇంట్లో చేసుకొని తినండి, కానీ బయట ఫుడ్ అయితే పూర్తిగా అవాయిడ్ చేయండి. ఎందుకంటే తొందరగా మీకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని తొందరగా అంటుకుంటాయి. So be careful. So ఈ వీడియోలో ఏంటంటే అసలు గర్భవతులు ఎలాంటి ఆహారం అనేది తీసుకోవాలి అంటే డెఫినెట్లీ మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఆహారాలు తప్పనిసరిగా తీసుకోవాలన్నమాట. సో మనకి విటమిన్ సి కలిగిన ఆహారాలన్నీ కూడా తీసుకోవాలి. అలాగే యాపిల్, నారింజ, అలాగే బనానా, సో ఇవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. ఇవి ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ని ఎక్కువగా పెంచుతూ ఉంటాయి. అలాగే కొబ్బరి వాటర్, సో అంటే మనకి కోకోనట్ వాటర్ ఉంటుంది కదా, కొబ్బరి బొండా, సో అవి తీసుకోవాలి. బయట ఇంట్లో చేసుకునే జ్యూసెస్ తీసుకోవాలి. సో ఈ winter సీజన్లో ఏంటంటే గర్భవతులకి తొందరగా చర్మం అనేది పొడిబారిపోతూ ఉంటుంది అనమాట. సో గర్భవతులకి కాదు, అందరికీ కూడా అలా అవుతూ ఉంటుంది. సో అందుకనే ఇప్పుడు కూడా మన బాడీని హైడ్రేట్గా ఉంచుకోవాలి. హైడ్రేట్గా అంటే తేమగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా తేమగా అంటే ఎక్కువగా వాటర్ తాగాలి, వాటర్ కంటెంట్ ఫుడ్స్ కానీ వాటర్ కంటెంట్ వెజిటేబుల్స్ కానీ తినాలన్నమాట. మన బాడీ అనేది హైడ్రేట్గా ఉంటుంది. సో ఎలా పొడి బారిపోదన్నమాట. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల ఏంటంటే స్ట్రెచ్ మార్క్స్ వస్తూ ఉంటాయి, తొందరగా పొడిబారిపోతూ ఉంటుంది స్కిన్. సో ఇవన్నీ యూజ్ చేస్తే మనకి హైడ్రేట్గా ఉండ ఉంటుంది. ప్లస్ ఉమ్మనీరు కూడా చాలా మంచిగా పెరుగుతుంది అన్నమాట. ఉమ్మనీరు కూడా చాలా సేఫ్గా ఉంటుంది, బేబీ ఎదుగుదల బాగుంటుంది. సో మనం చేసే చిన్న చిన్న వాటి వల్లనే బేబీ హెల్తీగా ఉంటుంది అన్నమాట. సో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఎందుకు తాగమంటాం? సో వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటే బేబీకి ఉమ్మనీరు మంచిగా ఉంటుంది. సో మనకు కూడా అన్ని రకాలుగా సేఫ్ అన్నమాట. ఉమ్మనీరు మంచిగా ఉంటే బేబీ ఎదుగుదల బాగుంటుంది. సో అందుకనే మనకి డెఫినెట్లీ హైడ్రేట్గా ఉంచడు ఉంచుకోవడానికి చూడండి. అందుకే అన్ని రకాల ఫ్రూట్స్ తినండి, అలాగే వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తినండి. అలాగే ఆకుకూరల్లో కనుక చూసుకుంటే పాలకూర, బచ్చలి కూర, తోటకూర ఇవన్నీ కూడా చాలా మంచివి. సో ఇవి ఏంటంటే మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ ఇది మనకి హెల్తీ కూడా చాలా, ఎందుకంటే బేబీ ఎదుగుదల చాలా మంచిగా ఉంటుంది. బేబీ యొక్క ఎముకలు చాలా దృఢంగా స్ట్రాంగ్గా తయారవుతూ ఉంటాయి లోపల. సో అందుకని ఆకుకూరలు కూడా చాలా తినండి. కాలీఫ్లవర్ కూడా చాలా మంచిది. సో ప్రెగ్నెన్సీ టైంలో ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం క్యాలీఫ్లవర్, క్యాబేజీ, ఆలుగడ్డ మాత్రం అస్సలు తినకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి పప్పు దినుసులు. సో ప్రోటీన్స్ ఉంటాయి మనకి పప్పు దినుసులలో. సో పప్పు దినుసులు తినొచ్చు, అలాగే చేపలు తినొచ్చు, చేపలు కూడా మంచివే. సో అందులో కూడా ఏంటంటే పప్పుల్లో కూడా మొలకలు ఉంటాయి కదా, మొలకలు ఎక్కువ శాతం తినకూడదు, ఎందుకంటే అందులో బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఆ బ్యాక్టీరియా అంత మంచిది కాదు గర్భవతులకి, అందుకనే మొలకలు అనేవి ఎక్కువగా తీసుకోకూడదు. సో ఇవన్నీ వీటితో పాటు ఏంటంటే మనం తీసుకునే ప్రతి ఆహారం కూడా వేడిగా ఉన్నప్పుడు తీసుకోండి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటేనే మనకి మంచిగా డైజెషన్ అవుతుంది అన్నమాట. మనకి జీర్ణాశయం మామూలుగానే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి మందగిస్తుంది, ఎందుకంటే బేబీ ఎదుగుదలలో అలాగే హార్మోనల్ చేంజెస్ వల్ల. సో ఈ అందుకనే మీరు ఏంటంటే తీసుకునే ఆహారం మంచిగా వేడివేడిగా తీసుకుంటే మీకు డైజెషన్ అవుతుంది. కొంచెం కొంచెం ఎక్కువసార్లు తీసుకోండి ఈ వేడి వేడి ఆహారాన్ని. సో ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఈ winter సీజన్లో ఏదైనా వేడిగా తాగాలి అనే అలవాటు ఉంటుందన్నమాట. సో నార్మల్ వ్యక్తులు ఎక్కువగా టీ, కాఫీస్ తాగుతూ ఉంటారు కానీ సో బట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అయితే అసలు ఇంకా టీ కాఫీలు అయితే ఎక్కువ తీసుకోకూడదు. అసలు కాఫీ అయితే పూర్తిగా అవాయిడ్ చేయాలి. టీ కంటే కాఫీ చాలా డేంజర్. సో అందుకనే సో అసలు టీ కూడా ఎక్కువ తీసుకోకూడదు అన్నమాట. సో వేడిగా ఏమైనా తీసుకోవాలనిపిస్తుంది కాబట్టి సో ఇట్లా చేస్తారు కానీ బట్ ఇవి అయితే అసలు అవాయిడ్ చేయండి వీలైనంత వరకు అయితే. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో మన బేబీ ఎదుగుదల కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విషయాన్ని ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా గర్భవతులు ఒక బాయిల్డ్ ఎగ్ కూడా డెఫినెట్లీ తీసుకోండి అన్నమాట. ఎందుకంటే బాయిల్డ్ ఎగ్ చాలా చాలా మంచిది గర్భవతులకి, బేబీ ఎదుగుదలకు కూడా చాలా మంచిది. సో ఈ ఆహారాలన్నీ తప్పనిసరిగా తీసుకోండి. వాటర్ కంటెంట్ మంచిగా తాగండి, ఎందుకంటే winter సీజన్ కదా, దూపు ఎక్కువగా అనిపించదు. సో ఎక్కువగా వాటర్ తాగరు, వాటర్ తాగకపోతే ఉమ్మనీరు తగ్గుతుంది, బేబీ ఎదుగుదలలో ప్రాబ్లం అవుతుంది. అందుకనే మరీ మరీ చెప్తున్నా, సో వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలి. సో ఎంతగానో తాగుతాం అక్క వాటర్ అని మీరు అంటే, వాటర్ తాగకపోయినా అట్లీస్ట్ వాటర్ కంటెంట్ ఉన్నాయైనా తీసుకోండి. అంటే కొబ్బరి వాటర్ లేదా ఇంట్లో చేసుకున్న జ్యూసెస్, ఆరెంజ్, యాపిల్, ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పాలకూర, తోటకూర, వీటన్నిటిలో కూడా మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సో మీరు అన్ని రకాల ఫుడ్స్ అయితే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా, సో మనకి ఈ winter సీజన్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.